జస్ట్ అందరూ 2 నిమిషాలు 2 నిమిషాలు
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారికి ఈ కార్యక్రమం రూపొందించిన గుంటూరు మాస్టర్స్ అందరికీ నమస్కారాలు తెలియపరచుకుంటూ, నా పేరు సతీష్, మాది గుంటూరు స్వస్థలం. ఇక్కడి నుంచి ఇక్కడ 700 సందు ఉంది కదా, మస్తాన్ దర్గా దగ్గర, అక్కడే మా ఓన్ హౌసు. నేను 2001లో ధ్యానంలోకి వచ్చాను. 2002లో ఇక్కడ వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో పత్రీజీ ధ్యాన మహాయజ్ఞం పెట్టారు. విజయవాడలో ఈవినింగ్ జరిగేది జక్క రాఘవరావు గారి ఆధ్వర్యంలో. మధ్యాహ్నం అంతా, మార్నింగ్ మధ్యాహ్నం అంతా ఈ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో చేశారనమాట పత్రీజీ ఒక 1 వీక్.
ఇట్లా తినలేరు కదా.
సో సైమల్టేనియస్గా విజయవాడ గుంటూరులో జరిగింది. నాకు ఇది జ్ఞాపకం వస్తూ ఉంది ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి. ఈ వేదికకి ఒక కనీసం 25 సార్లు వచ్చాము, ఎందుకంటే మా స్వస్థలం కాబట్టి. ప్రస్తుతం నాగార్జున సాగర్లో ఉన్నాం. 2007-8లో లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాలో ఎంతో వారి సహాయ సహకారాలతో మేము ధ్యాన ప్రచారం చేసాం. 30 మండలాల్లో ధ్యాన ప్రచారం చేసాం, అది కూడా గుర్తొస్తుంది. సో అద్భుతమైన ఈ అవకాశం ఇచ్చిన పత్రీజీకి, గురువులైన జక్క రాఘవరావు గారికి, లక్ష్మణరావు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, 2025 నవంబర్ 11 పత్రిగారి పుట్టినరోజు రోజున బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశ్రమం అని రైట్ బ్యాంక్ పల్నాడు జిల్లా నాగార్జున సాగర్లో ఒక అద్భుతమైన శాకాహార ర్యాలీ, అలాగే పత్రీజీ జన్మదిన వేడుకలు కూడా జరుపుతున్నాము. రీసెంట్గా లక్ష్మణరావు గారు 111 గురూజీ గారు వచ్చి ఆ పిరమిడ్ని ప్రారంభోత్సవం చేశారు. సో అందరికీ సాదర ఆహ్వానం. 11/11/2025 పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ రైట్ బ్యాంక్, అందరికీ సాదర ఆహ్వానం. Thank you sir మరొక్కసారి.
ఈరోజు గుంటూరు పట్టణంలో సర్వమత సమ్మేళనం శాకాహార ర్యాలీకి విచ్చేసి వేదికను అలంకరించిన సీనియర్ మాస్టర్స్కు, మరి అలాగే ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్క జానులకు, మరి వివిధ ఆధ్యాత్మిక సంస్థల వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బ్రహ్మ సుభాష్ పత్రిజీ అనే వ్యక్తి రాకముందు కూడా, భూమి మీదకి రాకముందు కూడా ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి. కానీ ఎన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నా ఎవరో చెప్పలేనటువంటి విధంగా శాకాహారం గురించి నిర్భయంగా చెప్పిన గురువు ఎవరైనా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఒక బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ఒక్కడని ఘంటాపథంగా చెప్పగలం. మరి అటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ మార్గదర్శకత్వంలో నడుస్తున్న మనమందరము కూడా ఆయన ఆలోచనలు, ఆశయాలు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ప్రతి ఒక్కరూ కూడా ఆయన మార్గంలో నడుస్తూ, ఆయన యొక్క ఆశయాల్లో నడుస్తూ శాకాహారులుగా మారి ధ్యానం చేసుకుంటూ పిరమిడ్ యొక్క ఎనర్జీని అందరికీ అందజేస్తూ ఆనందంగా ఉన్నారా లేదా? ఆనందంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. మరి ఆయన ఆశయాలను పూర్తి చేయాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంచి వెళ్ళినందుకు మరి ఆయనకి ఒక పర్టికులర్గా మరి భువి నుంచి దివికేగినా కూడా హృదయపూర్వక పాదవందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి గుంటూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులకు, మరి అలాగే వివిధ సంస్థల నుంచి చేసిన వారందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ thank you, thank you, thank you sir.